రైతులు కష్టపడి పొలంలో వరి పంట వేసి వరి ఇంట్లో నిల్వ చేసుకొని ఉన్నటువంటి రైతుల వద్దకు ఒక దళారి వచ్చాడు ఆశ చూపాడు మీ పంటను నేను కొంటాను అంటూ డబ్బులు వెంటనే ఇస్తాను అని మాయమాటలు చెప్పి వంద మంది రైతుల వద్ద వరిని కొనుగోలు చేశాడు డబ్బులు ఇప్పుడు ఇస్తా ఇస్తా అంటూ కనపడకుండా మాయమైన దళారి రైతన్న ఏం చేయాలో దిక్కుతో పరిస్థితిలో జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీని న్యాయం చేస్తారని పరుగులు తీశారు ఇక వివరాల్లోకి వెళితే నంద్యాల జిల్లాలోని బండి ఆత్మకూరు నారాయణపురం చిన్నదేవలాపురం రైతుల వద్ద వరి పంట వేయటం జరిగింది మే నెలలో రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని దళారి సుబ్బారెడ్డి అలియాస స్వామిరెడ్డి అనే వడ్ల వ్యాపారుడు రైతుల వద్దకు వచ్చి మీ వడ్లను నేను కొనుగోలు చేస్తాను వెంటనే డబ్బులు ఇస్తాను అంటూ మాయమాటలు మాటలు చెప్పి వారి వద్ద ఉన్న వడ్లను కొనుగోలు చేశాడు కనీసం అంటే మూడు కోట్ల రూపాయలు చేసేటటువంటి వడ్లను కొనుగోలు చేసి సుబ్బారెడ్డి ఫోన్ ఎత్తకపోవడంతో రైతులను ఆందోళనకు గురయ్యారు కష్టపడి పంటలు పండిస్తే అటు అప్పుల పాలు ఇటు దళారి పాలు నాశనం అయిపోతున్నామని మాకు మాయమాటలు చెప్పి మా దగ్గర ఉన్నటువంటి పంటను కొనుగోలు చేసి ఈరోజు మీకు డబ్బులు ఇవ్వను ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ రైతులను అనటంతో రైతులు ఒక్కసారిగా కన్నీరు అయ్యారు దిక్కుతోచిన పరిస్థితిలో మాకు న్యాయం ఎవరు చేస్తారా అంటూ న్యాయం కోసం జిల్లా ఎస్పీ కార్యాలయానికి పరుగులు తీశారు జిల్లా ఎస్పీ వారి సమస్యలు వివరించారు జిల్లా ఎస్పీకి ఇక జిల్లా ఎస్పీ స్పందిస్తూ మీకు నేను న్యాయం చేస్తాను అంటూ రైతులకు హామీ ఇవ్వటంతో ఊపిరి పీల్చుకున్నారు ఇప్పుడైనా రైతన్నలు దళారుల చేతిలో మోసపోవద్దు రైతులు మోసం చేయటానికి దళారులు ఉన్నారు మీకు ప్రభుత్వం ఉంది రైతులకు సమస్య వస్తే అధికారులను సంప్రదించండి మాది బాత్నగురి మండలం నారాయణపురం చిన్నదేలాపురం రైతుల వల్ల కలిసి రవి పంట మొన్న మే నెలలో రవి పంట ఒక చాఖమూరి సుబ్బారెడ్డి అనే వ్యాపారస్తునికి అందు రెండు రైతుల వల్ల వేసినాం వేస్తే వదను మాకు ఇప్పటికి నాలుగు నెలలే క్యాష్ అని తీసుకున్నాడు తీసుకున్న తర్వాత మూడో రోజే అంతా ఖాళీ చేసిపోయినాడు మేము కర్ణాటకలో ఉంటే కూడా పోయి సిరిగుపప్పకు పోయి అక్కడ వదిలినంటే అక్కడ పోయి అడిగినాం అక్కడ పోయి అడిగినా ఏం రెస్పాన్స్ పలకడంలా మళ్ళీ బా బళ్ళారులో పవన్ లర్జులు ఉన్నారంటే ఆడికి పోయి అడిగినాం అక్కడ కూడా రెస్పాన్స్ మా డబ్బుతో పద్దెనిమిది లక్షలు పెట్టి ఒక కారు కొని మా డబ్బుతోని నంద్యాల్లో ఫ్లాట్లు కూడా కొంటున్నారని అక్కడ నుండి మాకు ఈ న్యాయం జరగాలంటే మీ అందరితో వాళ్ళ ఆ డబ్బులలో ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ ఎవరెవరు అకౌంట్లలో మారినాయి ఆయన సెల్లు కూడా డేటా డేటా తీసి మిల్లో ఆయనతో ఎంత డబ్బులు వచ్చినాయి ఎన్ని తీసుకున్నారు ఇవన్న డీటెయిల్స్ ప్రభుత్వం కానీ మీ లేఖ కానీ ఈ ఛానల్ కానీ మీ దృష్టికి అయితే తీసుకొచ్చా రైతుల దగ్గర దగ్గర వంద మంది ఉన్నారు రెండు మీద నారాయణాత్వం చిన్నదేవలం అమౌంట్ అయితే మూడు మూడు కోట్ల అరవై లక్షలు ఇప్పుడు అదే రెస్పాన్స్ ఏం లేదు పక్క ఫోన్ అయితే మాట్లాడతాడు డబ్బులు ఇచ్చేదానికి ఊరికన్నా అవద్ధ మిల్లోని మీరు చెప్తాడు ఆ మిల్లో ఇద్దరు కమిటీ అయినారు మిల్లోనికి ఇంత ఆఫర్ పెట్టినారు ఎవరన్నా అడిగితే నేను ఇవ్వాలని చెప్తాడు ఆఫర్ పెట్టినాడు ఆయన కూడా చిరువుప్పలో ఆ మిల్ అతడు కానీ ఇంకా మేము రైతుల మళ్ళీ తిరిగి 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 ఈరోజు జిల్లా ఎస్పీ గారికి కూడా ఇచ్చేసినాము ఆయన స్వయంగా మాట్లా మాట్లాడినాడు ఆయన కూడా అక్కడ మాకు రైతులకు డబ్బులు ఇచ్చిన యామే ఎంత ఇంకా ఏ రైతులని కదా మేము నువ్వు మాట్లాడే చూడాతపురం మండలం నారాయణపురం గ్రామం చిన్నదేరాపురం గ్రామం కలిసి నాలుగు నెలల నుంచి వెయిట్ చేసి చేసి ఏ సమాధానం ఏం లేదు సమాధానం మంగళవారం సుబ్బారెడ్డి శాఖమూరి సుబ్బారెడ్డి సన్నా సామరెడ్డి ఆయన అతను ఫ్యామిలీతో పోయి లార్జ్ తీసుకొని అక్కడనే ఉండి సమాధానం ఎవరికి ఏం చెప్పకుండా కేర్లెస్ గా ఆయనే మేము బాక్నట్లు మాట్లాడుతున్నాం నీ తోలు ఈ వాడ ఏం చేస్తాడు వీళ్ళు ఏం చేస్తాడు ఏ చెప్తే కూడా అంతే ఎవరైనా కలెక్టర్ ఏం చేస్తాడు ఎస్పీ ఏం చేస్తాడు పేపర్లు ఏం చేస్తాడు వాళ్ళు ఇస్తారా అని అంటారు మా దౌత్యంలో మాట్లాడుతున్నాడు సార్ ఏం లేదు కంపల్సరీగా డబ్బులు ఏ ఒక్క వెయ్యి కూడా ఇంతవరకు నుంచి ఒక్క వెయ్యి కూడా నేను నేను నూట ముప్పై రోజు బస్సాలు రెండు వచ్చారు రావాలి ఏం కే మంగళారం ఇస్తారు రాలే వాడు ఇయలే వాడు ఇయలే వాడు మిల్లుడు ఇయలే వాడి మీరు చెప్పుకుంటున్నాడు వాడు ఏమి ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకున్నారు చేసుకుని ఇద్దరు అక్కడనే ఉన్నారు మందు రాజతో తాకుండా తినకుండా అక్కడనే ఉన్నారు డోంట్ కేర్ ఎవరు అడిగినా ఏం ఇంతమంది ఉన్నాము కదా ఎవరికి సమాధానమే లేదు ఏం చేస్తాం అని సార్ పోయి మా స్టేషన్లో చెప్పినాము వారిలో కూడా ఏం లేదు ఎస్పీ కడ పోయించినాము కలెక్టర్ మీద ఖర్చు పోదామని హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి